హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో కమ్మటి హల్వా. హల్వా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? కానీ అయ్య బాబోయ్, ఇంత నెయ్యి అంత పంచదార అన్హెల్దీ అనుకుంటాము. సో మనం హెల్దీగా కూడా మనకి ఇష్టమైన ఫుడ్ని తయారు చేసుకొని తినొచ్చండి. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ హల్వానో అని. ఇది గుమ్మడి హల్వా, అది కూడా బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ జనరల్గా మనం గుమ్మాల ముందు కట్టుకుంటాము, ఈ ఫీలింగ్లోనే ఉంటాము. కానీ దీనిలో పోషక విలువలు చాలా ఉన్నాయండి. దీన్ని మనం రెగ్యులర్ డైట్లో కూడా ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిది. అది కూడా నేను దీంతో హల్వా తయారు చేస్తున్నాను హెల్దీగా. ఈ తయారు చేసుకున్న తర్వాత మీరు చెప్తే తప్ప ఇది గుమ్మడి బూడిద గుమ్మడి హల్వా అని ఎవరికి తెలియదు అనమాట. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా స్మెల్ లేకుండా చేసుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, బూడిద గుమ్మడికాయ చాలా చాలా గట్టిగా ఉంటుంది, కట్ చేసుకోవడం చాలా కష్టం. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. పైన పెంక్ అనేది తీసుకోవాలంటే మనకి చాకుతో కూడా కష్టమే అనమాట, చేతి మీదకి వస్తుంది. పీలర్తో ఇంకా అసలు నో ఛాన్స్. సో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ చెక్కు తీయకుండా లోపల కండవరికి మనం ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇట్లా ము కాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజల పార్ట్ ఇలా తీసేసుకోండి. కాయ ముదిరినా లేతగా ఉన్నా ఎలా ఉన్నా సరే మనం లోపల గింజల పార్ట్ తీసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దీన్ని అనుకూలంగా నాలుగు ముక్కలు వచ్చేటట్లుగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల తురుముకోవడం ఈజీగా ఉంటుంది. అప్పుడు మనం పై పెంక్ అనేది ఈజీగా సపరేట్ చేయగలుగుతాం అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పెద్ద హోల్స్ ఉన్న వైపు ఇలా తురుముకోవాలి. దీనిలో పోషక విలువలు చాలా చాలా ఎక్కువ ఉంటాయండి. మీరు అప్పుడప్పుడు మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ విధంగా నేను ఒక సగం ముక్క వరకు తురిమాను అనమాట. తురిమి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కడాయిలో ఒక స్పూన్ నెయ్యి మాత్రం వేసుకొని కొన్ని జీడిపప్పు వేసి ఫ్రై చేసి తీసుకోండి. ఇక ఈ మొత్తం హల్వాలో ఈ ఈ స్పూన్ నెయ్యి అనమాట, ఇంకా నెయ్యి వాడము. నెక్స్ట్ ఈ నేతిలోనే ఈ గుమ్మడి తురుముని వాటర్తో సహా వేసుకొని ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోండి. దీనిలో వాటర్ అంతా ఇమికిపోతుంది, అలాగే స్మెల్ కూడా పోతుంది అనమాట. నెక్స్ట్ దీనిలోకి అరకప్పు బెల్లము, తురిమిన బెల్లం వేసుకోండి. ఇక్కడ ఈ కొలత అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. మీ తీపికి తగినట్లుగా ఇక్కడ పెంచుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు. ఈ కొలత అయితే కరెక్ట్గా ఉంటుందండి. బెల్లము అలాగే తురుము కలిపి ఉడికించుకుంటుంటే బెల్లం కరిగిపోయి ఇలా అంతా లూజ్గా అవుతుంది. ఇది మరొక ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ గుమ్మడి తురుము అంతా కూడా ట్రాన్స్పరెంట్గా చిల్లీలాగా చూస్తేనే నోరూరేటట్లుగా అట్రాక్టివ్గా తయారైంది. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఫ్రై చేసుకున్న నట్స్ వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా హెల్దీగా హల్వా అనేది రెడీ అయిపోయింది. ఈ హల్వా బయట ఉంటే నాలుగు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఉంటుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఇది గుమ్మడి హల్వా అని ఎవరికి తెలీదు, అది బూడిద గుమ్మడికాయ అని చెప్పేసి. మీరు తప్పకుండా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.